సత్తయ్య, రోజు పూజలు చేసుకుంటావా నువ్వు?
ఆ! స్వామి. అవును స్వామి, చేసుకుంటాము.
ఏం పూజ చేస్తావు?
శివుని పూజ చేసుకుంటాం. మీ ఇంట్లో ఫోటో పెట్టుకొని ఇక శివునికి ఇక ఇంత దీపం ముట్టించుకుంటాం.
ఆ, ఆహా.
ఏ ఏ రోజు సోమ ఇప్పుడు సోమవారం సోమవారం చేసుకుంటాం.
రోజు?
ఇక రోజు మాత్రము దండం పెట్టుకు స్నానం చేయగానే ఇంత బొట్టు పెట్టుకొని ఈపుతుండ పెట్టుకొని ఇక దండం పెట్టుకుంటాం.
ఆహా. ఆ. అంటే మీరొక్కరేనా?
ఏ మా మా ఆవులు కూడా ఇళ్ళల్లో కూడా చేసుకుంటారు వాళ్ళు. స్నానం చేసి దండం పెట్టుకుంటారు.
లేదు, సోమవారం ఏం చేస్తావు మరి?
సోమవారము దీపం ముట్టించుకుంటాము.
ఆ.
ఇక మాకు మా పిల్లలు ఉన్నారు కదా, మా చెల్లెళ్ళు కానీ మా వాళ్ళు కానీ ఇట్లా ఒక్క పొద్దు ఉంటారు సోమవారం సోమవారం.
ప్రతి సోమవారం అంటే ఒక పొద్దు అంటే?
ఇక పగలు ఒక పూట తింటారు అన్నట్లు అన్నం.
ఆహా.
ఒక పొద్దు ఇట్లా కాయగూరలు వండుకొని
ఆ. పొద్దున?
సాయంత్రం అంటే మధ్యాహ్నం అవుతుంది ఒక్కొక్కనాడు, అలా టైం ఇక అలా ఒకటవుతుంది ఎట్లా, ఎందుకంటే అలా పని పడాలి కదా.
ఒకటేసారి? టిఫిన్?
టిఫిన్ బిఫిన్ ఏం తినవు స్వామి వాళ్ళు.
మీరు?
నే ఇక నేను తింటే నేను ఒక పొద్దు లేను కదా.
ఎందుకు?
మేము ఇక ఉంటా నేను ఒక పొద్దు ఏడ ఉంటాం స్వామి, మేము దండం పెట్టుకుంటాం అంతే.
ఆ, మీ ఆవిడ ఉంటుందా?
మా వాళ్ళు ఉండే మా బిడ్డ ఉంటుంది మా ఇంట్లో, ఇప్పుడు మా కోడలు ఉంటుంది అట్లా.
ఏమి? ఆహా. నువ్వు మాత్రం ఉండవు.
ఇగో నేను అంటే ఎట్లా స్వామి, నేను ఈ వయసులో ఒక పొద్దు ఉంటే నడుతుందా?
ఉమ్.
సాధారణ పనకు ఆయింత తినకపోతే ఇంత చక్కెర వస్తుంది.
అయ్యో, తిన్ తినకపోతే చక్కెర వస్తుందా?
తినకపోతే చక్కెర వస్తుంది. మర్ర గోళీలు వేసుకోవాలి స్వామి నేను టైంకు.
అహా, కాదు. ఇప్పుడు ఒక పూట తింటే ఎందుకు వస్తుంది? అసలు తినకపోతే వస్తుంది. ఒక ఒక పూట తింటే ఏమవుతుంది?
ఒక పూట తిన్నా ఇప్పుడు అదివరదాకా ఇప్పుడు బాగా ఒకటి కొట్టిందాకా ఆగుతాం స్వామి. నాకు గోళీలు ఉన్నాయి, గోళీలు వేసుకోవాలి కదా.
ఉమ్.
ఆ గోళీలు వేసుకుంటే
ఆ, పాలు తాగు పొద్దున్నే.
అయ్యో పాలు అవన్నీ అన్నీ లేవు స్వామి, అన్ని సొంత సోమత ఉండాలి కదా. అందరూ కొన్ని కొన్ని కుటుంబాలు మంచిగా ఉంటాయి. ఇప్పుడు జాబ్ చేస్తున్నారు అనుకో, జాబ్ చేసే కుటుంబంలో ఒక్క పొద్దు ఉంటారు, పాలు తాగుతారు, ఏమేమో ఏమో తింటారు ఉన్న కాడికి. ఇక లేని కుటుంబాలలో ఏముంటుంది, అయ్యో భగవంతుడా అని ఆయన మీద భారం ఎత్తారు, ఏదో ఉన్న కాడికి చేసుకుంటారు.
లే లేని కుటుంబాలే ఎక్కువ తాగుతున్నారు తెలుసా?
అట్లా ఉన్నది స్వామి.
ఇప్పుడు బార్ షాప్కి వెళ్ళు, అక్కడ లేనోళ్ళు ఉండరు. అంతా ఉన్నవాళ్ళే స్కూటర్ మీద వస్తున్నారు, సైకిల్ మీద వస్తున్నారు, నడిచి వస్తున్నారు, కొనుక్కుంటున్నారు, తాగుతున్నారు. నువ్వు లేని కుటుంబాలు అనకు, లేని కుటుంబాల కాలం పోయింది.
స్వామి నేను ఉన్న అట్లా అనద్దు స్వామి.
ఇప్పుడు పని చేయక, ఒళ్ళొంచక, కష్టపడక, కష్టపడ్డా సంపాదించింది తాగి తిని తందనాలాడి పేదవాళ్ళు అవుతున్నారు తప్ప పేదరికం ఎక్కడుందయ్యా?
పేదరికం లేదా స్వామి? బా ఇప్పుడు ఒక విషయం ఉంటే స్వామి, ఉన్నోళ్ళు ఏం చేస్తుండంటే లోపల లోపల కొండవుతారు, వాళ్ళకి ఏం తెలియదు, బయట తెలియదు.
ఆ, ఎక్కడుంది? ఆ, హ, ఉన్నోడు
వీడు లేనోడు ఏం చేస్తాడంటే అయ్యో ఒర్రుకుంటానో ఏదో బాధకు ఒర్రుకుంటా తీసుకుపోయి తాగుతాడు. వీడు పది డైరెక్ట్ పోయి తెచ్చుకుంటాడు.
కాదు,
వీడితోని గరీబ్ గాడితో సుఖ తెప్పించుకునే వాళ్ళు కూడా ఉన్నారు స్వామి కొంత.
ఇప్పుడు వాడు తెప్పించుకొని తాగినా, వాడు పని మానుకొని తాగుకుంటా కూర్చుంటలేడు గదా! పని మానుకొని తాగుకుంటా కూర్చునే పేదవాళ్ళు ఎంతమంది లేరు?
ఆ! ఉన్నారు. అట్లా కూడా ఉన్నారు.
అది నేనంటున్నా.
ఆ! ఉన్నారు స్వామి.
ఇప్పుడు వాడు కష్టపడి సంపాదించుకొని వె వారి రోజు ఐదు వందలు వచ్చినాయనుకో, వంద రూపాయలు తాగితే అదొక లెక్క. కానీ అసలు కష్టమే జేయకుండా తాగి, భార్యను కొట్టి, ఉన్న ఆస్తులు అమ్ముకొని నీ అల్లుడే ఉన్నాడు గదా!
అట్లా ఆ! ఉన్నారు స్వామి. అది వాస్తవమే, నేను నమ్ముతా అది.
మరి అదే అదే అంటున్నాను నేను.
ఆ! ఉన్నారు. ఉన్నారు. అట్లా అవును.
ఎక్కువ మటుకు వాళ్ళే ఉన్నారంటున్నా.
ఇప్పుడు ఖరాబయ్యే వాళ్ళు బగ్గ మంది ఉన్నారు స్వామి.
ఇప్పుడు హ్మ్.
ఆహ్, ఇట్లా కష్టం చేస్తారు. వచ్చిన డబ్బును మన వృధా అట్లా తాగుడికే పెడతారు. ఏందంటే ఒక స్వామి, ఆ డబ్బు లేనివాడిదే. కాకపోతే కష్టం చేస్తాడా? ఉన్నోడి తటికెళ్ళి తీసుకొచ్చుకొని ఇట్ ఇట్లా పెట్టుకునే బుక్క ఇట్లా పెడతాడు స్వామి. మర్ర ఏడికి పోతున్నది? కళ్ళు దుకాణాలకే పోతున్నాయి. అవి వాళ్ళయి ఉన్న వాళ్ళే. ధనికుడే వాళ్ళన్నా కానీ పట్టుకున్న వాళ్ళు వాళ్ళే పడతారు కదా స్వామి. గరీబ్ గారికి ఉండదు కదా దుకాణం. ఇది ఇట్లా పోయి ఆడికే పోతాయి పైసలు ఇక.
ఇప్పుడు ఇప్పుడు ఊర్లో ధనవంతులు ఎక్కువున్నారా? పేదవాళ్ళు ఎక్కువున్నారా?
బీద వాళ్ళు ఎక్కువ ఉంటారు స్వామి.
ఓట్లు పేదవాళ్ళకి ఎక్కువున్నవా? ధన ధనవంతులకు ఎక్కువ?
ఏంది స్వామి?
ఓట్లు.
ఓట్ల గ గరీబ్ వాళ్ళు ఎక్కువ ఉంటారు స్వామి.
హ్మ్. మరి ధనవంతులు పేదవాళ్లకు ఓటు హక్కులు ఎక్కువున్నాయి. ఓటు వేసేవాళ్ళు ఎక్కువున్నారు.
ఆ, నానా ఏంటిది? గ్యాస్ బుక్కా? అబ్బా బా బ్యాగులు ఏడున్నాయో పెట్టేలే చూడు. అమ్మకి ఇచ్చిండొచ్చు. అమ్మతో అమ్మని అడుగు. అమ్మని అడుగు అమ్మను. అమ్మతోటి ఉంటుంది.
ఇప్పుడు ఆహ్, ఒక విషయము వంద మందిలో ఎనభై మంది పేదవాళ్ళున్నారు. ఇరవై మంది ధనవంతులున్నారు.
అవును.
ఎనభై ఓట్లు పేదవాళ్ళవి. ఆహ్, ఇరవై ఓట్లు ధనవంతులవి. కానీ ఎన్నిక ఎవరవుతున్నారు?
ఉన్నవాడు అవుతున్నాడు.
ఉన్నవాడు అయితున్నాడు కాదు. ఎనభై మంది దగ్గరికి వాడొచ్చి బతిలాడి ఓట్లు వేయించుకుంటున్నాడు గదా!
అవును.
వేసుకున్నప్పుడు మీరందరూ ఎనభై మంది కలిసి మాకు మద్యపానం వద్దు, మాంసాహారం వద్దు, మాకు బతకడానికి మేము సంతోషంగా, ఆరోగ్యంగా జీవించడానికి ఏర్పాట్లు చేయండి. మా పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించండి అని గట్టిగా ఎందుకు అడగడం లేదు? వాడు మందు తాగిస్తే సీసాలు తెచ్చుకుంటున్నారు. డబ్బులిస్తే డబ్బులు తెచ్చుకుంటున్నారు. పేదరికం ఎప్పటికీ ఉండిపోతుంది.
అవును సార్.
కనుక పేదవాళ్ళంతా కలిసికట్టుగా ఎందుకు ఉండడం లేదు?
ఇక వాళ్ళ పరిస్థితిని బట్టి ఉంటుంది స్వామి అది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక అతను ఉన్నాడు. వాడు ఏం చేస్తాడు? అరే వాళ్ళకి మంచి మాట కాపోలకు పది పది రూపాయలు ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ప కొన్ని పైసలు ఇస్తారు. ఏంటంటే ఆయన చెప్పిన విధానం వింటారు. వాళ్ళు చెప్పిన మనం నేను ఎంత చెప్పినా కానీ మా మా ఆయన మా పటేలే చెప్తున్నాడు, మా రెడ్డిసే చెప్తున్నాడు అని చెప్తారు.
ఆ! కాదు నేననేది ఇప్పుడు పేదవాళ్ళంటే ఇప్పుడు కులాలు.
వాళ్ళు చెప్పిందే వింటారు.
పేద కులాలున్నాయి. వాళ్ళకు సంఘాలున్నాయి. సంఘాలకు నాయకులున్నారు. మరి వీళ్ళంతా కలిసి మా మా యొక్క పేదరికం పోవాలి అని గట్టిగా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
మాట్లాడరు స్వామి. వాళ్ళు వాళ్ళు ఓళ్ళ స్వార్థం వాళ్ళకు. ఓళ్ళది నాకేం చేసేటిదని కొంతమంది. ఆ! కొంతమంది బ- లోపల బాధపడి నా చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. చెప్పలేక బాధపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అంటే దీనికన్నిటికి మూలం ఏంటి? పేదరికానికి మూలము అంటే స్వార్థం వల్లనే పేదరికం పెరుగుతుంది.
స్వార్థం. అవును.
అంటే మీ నాయకులు ఆ, స్వార్థాన్ని వదిలిపెట్టుకొని సరిగ్గా నిలబడి గట్టిగా నాయకులతో మాట్లాడితే పేదరికము, ఈ మద్యపానం అన్నీ దూరం అవుతాయి.
అవును స్వామి.
కానీ వాళ్ళు మాట్లాడరు. ఎందుకంటే డబ్బులో, లంచాలో ఏవో తీసుకోవడం, గంపగుత్తగా మీ ఓట్లన్నీ వాళ్ళకు వేయించడం.
మాట్లాడరు. అవును. వేయించడం. అవును.
అంతే కదా!
అదే.
అదే జరుగుతుంది.
అదైతే వాస్తవం స్వామి.
హ్మ్.
ఎందుకంటే ఒక లీడర్ లెక్క ఉండి ఆయన కొన్ని పైసలు ఆయన తీసుకొని మనకు ఆడు మంచిగా ఒక వంద ఇచ్చిండు అనుకో సపోజ్. వంద ఇస్తే ఒక యాభై ఆయన ఉంచుకుంటాడు. ఒక యాభై ఇచ్చేటోళ్ళకి మేము ఈ లేనివాడు ఏంటంటే యాభై అయితే యాభై సార్ అని ఇది తీసుకొని మోసపోతున్నాడు.
అదే ఆ ఓటేసేస్తున్నాడు.
ఓటేస్తున్నాడు.
మళ్ళీ ఐదేండ్ల దాకా.
ఐదేళ్ళ దాకా రాజుని చేస్తున్నాడు. ఇప్పుడు స ఈ సర్పంచులలోనే స్వామి ఎంతో లేనోళ్ళు మొన్నటిదాకా లేనోళ్ళే ఇప్పుడు మంచిగా డెవలప్ అయిపోయారు. వాళ్ళకొక జాగా అందరు కలిసి అన్ని ఒక దూరం చేసినట్లు అయిపోతుంది. గరీబ్గాడు అందరు కలిసి దూరం చేస్తున్నారు.
ఇప్పుడు ఒకటే, ఉచితంగా అందరికీ విద్య, ఉచితంగా అందరికీ వైద్యం, హ్మ్? ఉచితంగా అందరికీ న్యాయం. ఈ మూడు ఇస్తే పేదరికం ఉండదు. ఇప్పుడు మీ పిల్లల చదువులకే బోలెడు ఖర్చవుతుంది.
ఉండదు కదా స్వామి. అవును.
ఇక డాక్టర్ దగ్గరికెళ్తే అక్కడ ఐదు వేలు, కనీసం మూడు వేలు, రెండు వేలు అయితున్నాయి కదా!
అవుతున్నాయి స్వామి.
మరి ఉచితంగా ఈ మూడు మాకివ్వండి, మిగతావేమి మాకు అవసరం లేదని ప్రజలందరూ ఒక మాట మీదకి వస్తే అప్పుడు పేదరికం ఉండదు.
పోరాడుతున్నారు స్వామి.
హ్మ్.
ఉన్నవారు ఉన్నారు.
హ్మ్.
నీతి నిజాయితీ పరులు కూడా కొంతమంది ఉన్నారు. పోరాడుతుండ్రు.
తక్కువ.
పోరాడుతుండ్రు కానీ పది మంది వాళ్ళైనా ఈ ఒక్కళ్ళు ఇద్దరు ఎట్లయితే స్వామి? అందుకోసమే కొన్ని ఉన్నాయి చూడు, విప్లవాలు ఎందుకు పుడతాయి? విప్లవం అంటే ఎందుకు పుడుతుంది అంటే అవి ఏగలేక ఇవన్నీ తట్టుకోలేక ఒక్కోడు విప్లవంగా తయారవుతాడు.
మరి ఆ విప్లవం ఎక్కడుంది ఇప్పుడు? అందరు తిని కూర్చుంటున్నారు.
ఇప్పుడు ఇక్కడ లేదు కానీ అట్లా తయారవుతారన్న.
ఎక్కడ విప్లవం ఉంది?
ఎందుకు ఇప్పుడు మర్రబడ్డ స్వామి, నేను ఏదన్నా నువ్వు నన్ను బాగా విసిగించినావు అనుకో, నీ మీదకి నేను మర్రబడతా అంటే అదేమిటి అంటే విప్లవం అంటారు.
విప్లవం మంచిదే. ఆ విప్లవం ఎక్కడుంది ఇప్పుడు? అందరూ సెల్ ఫోన్ పట్టుకొని తిని తాగి కూర్చుంటున్నారు.
అది లేదు బాయ్.
ఇంకా విప్లవం వస్తుందంటావా?
అది
వచ్చే పరిస్థితి ఉందా?
విప్లవం అంటే ఇక జరగంగా జరగ అయితే నీతిగా అయితే అవుతుంది స్వామి.
ప్రజలే డబ్బుకు అమ్ముడు పోయినాక విప్లవం ఎక్కడిది?
అవును.
నువ్వు డబ్బుకు అమ్ముడు పోకుంటే నీ యొక్క అభిమా ఆత్మాభిమానం కోసము నిలబడితే అప్పుడు విప్లవం. కానీ మనుషులు డబ్బుకు, పదవులకు, మరి రకరకాల ప్రలోభాలకు లొంగిపోతున్నారు.
అవును స్వామి.
ఇప్పుడు ఒక వ్యక్తికి వంద రూపాయలకు నువ్వు వింటావు. ఇంకొకడు వెయ్యి రూపాయలకు వింటాడు.
అవును.
ఇంకొకడు పదివేలకు లొంగుతాడు. ఈ రకంగా మనుషులను అవినీతి అక్రమంగా సంపాదించిన ధనంతోటి కొనేస్తున్నారు నాయకులందరూ.
ఇది నిజం స్వామి అది.
ఆ! దానివల్ల ఏమైపోతుంది? వాడు సరేలే నాకేదో వాడు ఐదు వేలు ఇస్తున్నాడు, ఇంకేం విప్లవము, హాయిగా కుటుంబం నడుస్తుంది కదా అనుకుంటున్నాడు. కాబట్టి విప్లవము లేదు, క్రాంతి లేదు, ఏది లేదు. మన్నుదిన పాములాగా తయారైపోయింది.
తయారవుతుంది.
పేదవాళ్ళంతకే ఉన్నారు. ధనవంతులు ఇంకా వాళ్ళ సామ్రాజ్యం పెంచుకుంటున్నారు.
వాళ్ళ స వాళ్ళ స్వార్థంగా వాళ్ళు ఇంకా సం సంపాదించుకుంటారు స్వామి. ధనవంతుడు ధనవంతుడే. గరీబోడు గరీబోడే ఉన్నాడు.
కాబట్టి దీనికి ఒకటి మూలం ఏమిటంటే, విప్లవం రావాలి అంటే మనుషుల లోపల నిజాయితీ ఉంటే విప్లవం వస్తుంది. నువ్వు నిజాయితీగా కష్టపడి పనిచేసావనుకో, నీకు నేను భయపడతా.
అవును.
అమ్మో! సత్తయ్య ఎంత ఒక ఒక్క క్షణం కూర్చోడు, చెమటోడ్చి కష్టపడతాడు అని నీకు గౌరవాన్ని ఇస్తా నేను. కానీ మనుషులు కష్టపడడానికి ఇష్టపడటం లేదు, షో చేస్తున్నారు.
అవును.
ఆ! నిజంగా కష్టపడి పని చే ఎంతమంది చేస్తున్నారు చెప్పు ఈ కాలంలో. అందుకే ఎవరెవరికి భయపడటం లేదు.
లేదు సార్.
వాడు అక్రమంగా సంపాదిస్తున్నాడు, వీడు కష్టపడి పని చేయడం లేదు. వాడో దొంగ, వీడో దొంగ.
దొంగనే.
దొంగల రాజ్యంలాగా అయిపోయింది.
అయింది.
హ్మ్. కాబట్టి విప్లవం రావాలంటే మనుషుల లోపల ఆ నిజాయితీగా నువ్వు కష్టపడ్డప్పుడు నీ చెమట చుక్కనే విప్లవం సృష్టిస్తుంది. ఒక నిజాయితీ పరుడు బాధపడ్డాడంటే విప్లవం వస్తుంది. కానీ ఇప్పుడు ఏంది, తిను తాగు తందనాలాడు, ఇంకెక్కడ నిజాయితీ ఉంది?
అంతే. లేదు స్వామి.
కాబట్టి భగవంతుడు కూడా సహకరిస్తాడట. కష్టపడేవాడు వాడి కన్నీటి చుక్క ఈ భూమాత మీద పడకూడదు. కడుపు నిండా మూడు పూటలు తిని సంతోషంగా ఉండాలి. కష్టపడేవాడికేమో బాధలున్నాయి. మరి అక్రమంగా అంటే న- నల్ల బజార్లో, నల్ల బజారు లేకపోతే దొంగ ఇదే స్మగ్లింగ్లు ఇలాంటివి చేసేవాళ్ళు.
మంచి అం ఆడికి సుఖమున్నది స్వామి. అవును సార్. అవును. ఇదైతే నిజం స్వామి. కష్టపడ్డోడికి ఇది బగ్గ కష్టాలే ఉన్నాయి.
ఇప్పుడు మామూలుగా మనం చూస్తున్నాము, ఈరోజు నేను పేపర్లో చూశాను, దొంగ ఇప్పటికీ ఎనభై దొంగతనాలు చేశాడట.
ఆ!
యాభై వేల కిరాయి ఇంట్లో ఉంటున్నాడు. ఆ?
అస్ మామూలు మాటనా?
పెద్ద పెద్ద లక్షల కార్లలో తిరుగుతున్నాడు, దొంగ పనే. మరి వాడు ఎనభై సార్లు దొంగతనం చేసి కూడా వాడిని పోలీసులు ఏం చేయట్లేదు, చట్టం ఏం చేయట్లేదు. అంటే ఈ చట్టము, ఈ పోలీసులు, ఈ రాజ్యము ఎవరికి అనుకూలము అంటే దొంగలకే అనుకూలం. ఇప్పుడు నువ్వు ఒక పది రూపాయలు దొంగతనం చేస్తే, "ఆ, సత్తే పది రూపాయలు తీసుకున్నాను ఊరంతా ప్రచారం అవుతుంది.
ఊరంతా అయితది స్వామి. ఇదైతే వాస్తవం.
ఆ?
నిజం స్వామి, జరిగిన విషయములు అవన్నీ.
మరి వాడు పేపర్లో ఈరోజు వాడి పేరేదో ఉంది, చిత్తూరు అట వాడిది.
ఆ!
అయితే యాభై ఈ ఎనభై దొంగతనాలు చేశాడు. ఎక్కువ ఇంజనీరింగ్ కాలేజీల్లో దొంగతనాలు చేస్తున్నాడంట.
ఆ!
ఆ, మరి వాడి గురించి అందరికీ తెలిసి పో జైలు కూడా పోయాడు చాలాసార్లు, వదిలిపెట్టేస్తున్నారు. ఎందుకంటే శిక్షలు లేవు.
ఆ!
చేతులు నరికేయడము, వేళ్ళు నరికేయడము, నాలుక కోసేయడము ఉంటేనేమో వాడు భయపడేవాడు. ఏముంది చట్టాలు వాడికి అర్థమైపోయింది, జైలుకు పోవడం రావడం అత్తగారింటికి పోయినట్టు.
అందులో ఇంకా అన్ని సవలతులు ఉంటాయట స్వామి.
ఉమ్.
అన్ని లే- అన్ని సవలతులు ఉంటాయట ఇక.
నువ్వు ఎంత పెద్ద దొంగవైతే అంత సౌకర్యాలు ఇస్తుంది గవర్నమెంట్, తెలుసా?
ఆ! ఇస్తున్నది అవు.
బిర్యానీ కూడా తినిపిస్తుంది.
ఇదైతే ఘోరం స్వామి. ప్రభుత్వం అయితే దరిద్రము. అది ఇంకా దొంగకు దో మంచి సౌకర్యాలు ఇస్తే కఠినమైతేనే అయ్యో అందులోకి పోతే కఠినం అని ఉంటది. ఆడికి మర్ర అన్ని భో అవభోగ్యాలన్నీ మంచి బిర్యానీ అయ్యే, బట్టలాయే అన్నీ అయినా కాడ ఆడికి ఏమున్నది? ఇంటికైనా దొరకదా సాము అది.
ఇప్పుడు నువ్వు కరెంటు బిల్లు కట్టలేదనుకో, వాడు కరెంటు వాడు వచ్చి కట్ చేస్తాడు.
అవును.
ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉంటాయి.
వాడు పెద్ద పెద్ద నాయకులుంటారు. కరెంటు బిల్లు కట్టరు, ఏమి కట్టరు. ప్రభుత్వం కూడా భయపడుతుంది వాడికి.
నిజమే స్వామి. నేను ఇదైతే వాస్తవం స్వామి. ఇప్పుడు ఇప్పుడు పల్లెటూరులో మేము చూస్తున్నాం ఇక్కడ. డబ్బున్నోన్ని పది మంది పలకరిస్తున్నారు. అన్నీ పక్కపట్టి మేము కూడా ఉంటున్నాం కదా! పోతు వాళ్ళు పలకరిస్తారు. డబ్బున్నోన్ని ఎక్కువ పలకరిస్తారు. డబ్బు లేనోన్ని గరీబాన్ని పలకరియరు. చూసినా కానీ పక్కకు మూతి మలుపుకొని పోతున్నారు.
అంటే నువ్వు డబ్బు ఈ- నువ్వు అక్రమంగా సంపాదించావా, దొంగతనం చేసి సంపాదించావా, లేకపోతే స్మగ్లింగ్ చేసి సంపాదించావా కాదు, జనాలకు కావాల్సింది ఏంటంటే డబ్బుందా లేదా అంతే.
ఉన్నదా?
డబ్బుంటే వాడు మంచివాడు, పవిత్రుడు, బుద్ధిమంతుడు. డబ్బు లేదనుకో నువ్వు ఎంత నీతిగా ఉన్నా కూడా విలువ విలువ లేని సమాజంలో ఉన్నాం.
ఉన్నా లాభం లేదు. అవును.
ఇప్పుడు పోలీస్ స్టేషన్‌కి వెళ్ళావనుకో, నువ్వు నువ్వు నీతిమంతుడివి, కష్టపడి పని చేసుకుంటున్నావు, చెప్పులు కూడా ఉన్నాయో లేవో పోలీస్ స్టేషన్‌కి పోతావు. నీ మీద ఫిర్యాదు చేయడానికి ఇంకో వ్యక్తి వస్తాడు.
అవును.
అతను కారులో వస్తాడు.
అవును.
ఇప్పుడు పోలీసులు ఎవరిని మొదలు గౌరవిస్తారు? ఎవరికి ప్రాధాన్యం ఇస్తారు?
కారున్నోన్నే గౌరవిస్తారు స్వామి.
కదా! ఇద్దరికి మీ ఇద్దరికి మధ్య ఏదో గొడవ వచ్చింది.
కారు మీద ఉన్నోన్నే గౌరవ గౌరవిస్తారు. ఈ గరీబ్ అని ఏ చలో అటు జరుగు ఇంకా మోటు మాటలు తిడతారు స్వామి.
అంటే మీ ఇద్దరు వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు అటెన్షన్ ఇచ్చేది ఆ ధనవంతుడికి, కారులో వచ్చిన వ్యక్తి.
దాన్ని అవును.
తప్పు ఎవరిదనే విషయం పక్కన పెడదాం. అది తర్వాత తెలుస్తుంది కదా! కానీ మొట్టమొదలు ఇచ్చేది గౌరవం వాడికే. అంటే అటువంటి సమాజంలో ఈనాడు మనం జీవిస్తున్నాం.
నిజం స్వామి. ఇదైతే వాస్తవము.
చాలా భ్రష్టు పట్టిన సమాజంలో.
అవును.
కాబట్టి మ ఇప్పుడు ప్రజల యొక్క ఆలోచన అంటే పేదవాళ్ళు మారితేనే ప్రభ అంటే మెజారిటీ వాళ్ళే కదా!
ఆళ్ళదే.
వాళ్ళు మారితేనే ప్రభుత్వం మారుతుంది, అందరూ మారుతారు. కానీ పేదవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పూటకు ఆలోచించుకొని దొంగ నాయకులకు ఓట్లు వేసి వాళ్ళను ఎన్నిక చేస్తే వాడు అడ్రస్ ఉండదు. వాళ్ళు కనబడరు మళ్ళీ.
కా అవును.
కాబట్టి నాయకుడు అంటే ఎవరు అంటే సేవకుడు. వాళ్ళ ఓటు వేస్తే గెలుస్తున్నారు కాబట్టి వాడు సేవకుడిలాగా పడుండాలి.
అవును.
కానీ వాడేం చేస్తున్నాడు? మీసాలు తిప్పి ఆ, పెద్దరికం చూపిస్తున్నాడు తప్ప మంచి మాత్రం చేయడం లేదు.
అవును.
అందుకే ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ స్కూల్లో నీ కొడుకు నీ మనవాడిని చదివించుకుంటే ఖర్చు తగ్గుతుంది. కానీ అక్కడ విలువలు లేవు, సంస్కృతి లేదు, సభ్యత లేదు.
లేదు స్వామి.
ఆ, మరి అందువల్ల ఏం చేస్తున్నావు? నువ్వు కూడా ప్రైవేట్ స్కూల్కి పోవాల్సి వస్తుంది.
అవును.
అక్కడ యాభై వేలు ఎంతో కట్టాలి. అంటే వీటన్నిటికీ మూలం ఏంటంటే నాయకుల పిల్లలంతా స్కూల్లో చదివితే స్కూల్లో మార్పు వస్తుంది కదా.
అవు మారిపోతుంది.
వాళ్ళ పిల్లలేమో ఎక్కడో అమెరికాలోనో హైదరాబాద్లో ఎక్కడో చదువుకుంటూ ఉంటారు.
అవును స్వామి.
అంటే ఇవన్నీ సత్యాలు ఇప్పుడు చాలామందికి తెలుసు, పేదవాళ్లకు తెలియదని కాదు. ఇప్పుడు టీవీ ఫోన్లో చూస్తున్నారు, పేపర్లో చదువుతున్నారు, అన్ని నిజాలు తెలుస్తూ ఉన్నప్పటికీ కూడా బలహీనతలను జయించలేకపోతున్నారు.
తెలుసు. చెప్పలేకపోతాం స్వామి. అవును.
ఓట్లు రాగానే డబ్బులు పంచడం, వెయ్యో పదిహేను వందలు ఎంతో ఇస్తారు కదా, లేకపోతే మందు సీసాలు ఇస్తున్నారు, మేమే చూసాం కళ్ళతో.
అవును. అవును.
మాంసం కూడా కేజీల కొద్దీ లెక్క పెట్టిస్తున్నారు. ఈ రకంగా మాయలో పడవేసి ఆ ఎలక్షన్స్కు ముందు ఒక వారం పది రోజులు ఆ, మ- అందరినీ కూడా మేనేజ్ చేసుకుంటున్నారు. ఓటేసిన తర్వాత నీ దారి నీదే, వాళ్ళ దారి వాళ్ళదే.
అవును.
కాబట్టి ఇది మారాలి అంటే పేదల ఆలోచన విధానం మారాలి. మారి నిజమైన బుద్ధిమంతుడైన ఆ, అన్- నాయకుడిని ఎన్నుకోవాలి. వాడు ఏ కులమో ఆ కులమని కాదు. ఆ!
ఒక మంచి వ్యక్తిని, ధర్మంతో పనిచేసేటోన్ని ఎన్నుకుంటేనే మనకు గరీబోడు బాగుపడతాడు.
మంచి వ్యక్తి, క్యారెక్టర్. ఆ! ఎన్ని ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారు. వందకో పది మంది ఉండొచ్చు మంచి వాళ్ళు, లేరని కాదు. పది మంది ఉన్నారు. ఈ వంద మంది అంటే తొంభై మందితోటి పది మంది ఎట్లా వేగుతారు?
ఏగలేరు సార్.
వేగలేరు కదా!
అవును.
కాబట్టి పేదవాళ్ళు ఫస్టు మారాలి అంటే ఆహారం మారాలి. ఈ చెత్త తిండి, తాగుడు ఇవన్నీ ఉంటే మ- పనిచేస్తుందా బుర్ర?
చెయ్యదు.
అసలు మెదడే పనిచేయదు. తాగిన వాడు ఏం చేస్తాడు? కాబట్టి ఈ చెడు అలవాట్ల వల్ల వాళ్ళు నాశనం అయిపోతున్నారు.
తాగి ఓ
భవిష్యత్తు నాశనం అయిపోతుంది. చిన్న చిన్న పిల్లలకు కూడా భవిష్యత్తు ఏముంది అసలు? చెప్పండి.
అవును.
ఈ చదువులు చదివితే ఏమొస్తుంది? పెద్ద పెద్ద చదువులు, మంచి ఆహ్, ట్రైనింగ్ ఉంటేనే ఏమైనా ఉద్యోగం వస్తుంది. ఇంకేమైనా వస్తుంది. హ్మ్. కాబట్టి పేదవాళ్ళు మారాలి అంటే ఇదో మాలాంటి గురువుల దగ్గరికి రావాలి, వినాలి, తెలుసుకోవాలి. వస్తున్నారు ఎవరైనా గురువుల దగ్గరికి?
ఎవరు వస్తారు స్వామి?
ఈ పూటకు పనికి వెళ్తే నాలుగు వందలు వస్తాయని ఆలోచిస్తున్నాడు. కానీ గురువుల దగ్గరికి వచ్చి నాలుగు మాటలు వింటే జీవితమే మారుతుందని తెలుసుకోవటం లే. అవునా కదా?
అవును సార్.
ఇప్పుడు మనం ఉచితంగా భోజనం పెట్టి తినండి, వినండి అని చెప్తున్నాం. కానీ తిన తినిపోతున్నారు తప్ప వినడం లేదు. విననప్పుడు బుద్ధి మారుతుందా?
మారదు.
మారనప్పుడు జీవితం మారదు. ఎప్పటికీ అదే బతుకు, కుక్క బతుకు. కాబట్టి బుద్ధి మారాలి అంటే గురువులు, మంచి గురువులు లేరని కాదు, ఎందరో ఉన్నారు. చెడిపోమ్మని ఏ గురువు చెప్పడు.
ఏ ఉంటారు స్వామి, అందరూ చెడు ఉండరు, ఉంటారు మంచోళ్ళు లేనిది
ఆ, కొందరు దొంగ బాబాలు ఉండొచ్చు. కాబట్టి దొంగ బాబా కూడా చెడమాటలు ఏం చెప్పడు కదా. తిని తాగు తెనలాడమని ఎవరు చెప్పరు.
ఎవరు చెప్పరు.
కాబట్టి మంచి మాటలు వినడానికి ఇష్టపడడం లేదు లేదు మనుషులు. ఎలా మారుతారు? బట్ ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, మనం ఎన్ని రోజుల నుంచి మనం కార్యక్రమాలు చేస్తున్నాము.
అవు.
వస్తే భోజనానికి వస్తున్నారు, పోతున్నారు. కానీ మనం గంట గంట సేపు ఎంతో ప్రవచనాలు చెప్తున్నాం, మంచి మాటలు. ఎంతమంది వింటున్నారు?
తక్కువ వింటారు.
ఒక నాలుగు సార్లు వింటే మెదడులో ఆలోచన కలుగుతూ కలుగుతుంది. వినకుంటే ఎలా? మేము కూడా వినే కదా తెలుసుకుంది.
అవును. అనుభవం అయితే స్వామి ఏదైనా చేస్తే.
పోనీ పుస్తకం చదివితే అయినా కొంత తెలుస్తుంది, పుస్తకాలు చదవటం లేదు. బట్ ఈ దురలవాట్ల వల్ల బుద్ధి పనిచేయక అడ్డమైన నాయకులను ఎన్నుకొని మన దేశాన్ని, మన జీవితాలను, మన భవిష్యత్తును సర్వనాశనం చేసుకుంటున్నాం. ఇప్పుడు మన దేశం యొక్క సంపద లక్షల కోట్లు విదేశీ బ్యాంకుల్లో ఉంది. ఆ బ్యాంకుల్లో ఉన్న డబ్బు నీలాంటి పేదవాడు దాచిపెట్టింది కాదు. ఈ ధనవంతులు అంటే నాయకులే. నాయకులకు దొంగలతో కనెక్షన్ ఉంది, నాయకులకు స్మగ్లర్లతో కనెక్షన్ ఉంది, నాయకులకు గూండాలతో కనెక్షన్ ఉంది. నీకు నాకు లేదు.
అవును సార్.
నీకే నాయకుడు తెలియదు, నాకు ఏ నాయకుడు తెలియదు.
ఏ తెలియదు.
కాబట్టి ఆ కనెక్షన్ల వల్ల వాళ్ళు అక్రమాలను, అధర్మాలను, అన్యాయాలను ప్రోత్సహిస్తున్నారు, కప్పిపుచ్చుకుంటున్నారు, తద్వారా పదవులు నిలుపుకుంటున్నారు. ఈ మార్పు రావాలి అంటే విప్లవం రావాలి. విప్లవం ఎక్కడ వస్తుంది? మెదడులో వస్తుంది, ఆలోచనలో వస్తుంది. నీ ఆలోచనలో విప్లవం వస్తే అప్పుడు సమాజంలో మార్పు వస్తుంది. ఆలోచనలేమో తిందామా, పడుకుందామా, అంతే ఆలోచన, అంతకంటే ఏముంది?
లేదు సార్.
కాబట్టి ఆలోచన మారితే సమాజం మారుతుంది, భవిష్యత్తు మారుతుంది, జీవితం మారుతుంది, మానవుని యొక్క మనుగడ మారిపోతుంది. కాబట్టి ఆలోచన మారడానికే గురువుల దగ్గరికి రావాలి.
తినడం ఏముంది? తింటలేమా రోజు మనం?
తింటాం సార్.
మూడు పూటలు తింటూనే ఉన్నాం.
అవును.
తినకుండా ఎవరు ఉండట్లేదు. అంతా ఆ గతి లేకుండా ఎవరు లేరు. కానీ ఆలోచనలు మాత్రం మారడం లేదు. కాబట్టి ఆలోచనల మార్పు కోసమే గురువులు ఉపదేశిస్తూ ఉంటారు. అవి వింటే ఏమొస్తుందంటే అప్పటికప్పుడు ఏం రాదు. వినగా వినగా మార్పు వస్తుంది.
జీవితంలో ఉండిపో అవును సార్.
మనము స్కూలుకు ఒక నాలుగు సార్లు పోతే పాస్ అయిపోతామా? ఎన్నోసార్లు వెళ్తే నే ఆ!
ఏడాది పోయితేనే పాస్ అయితాం.
పో ఆ!
అంటే ఇస్కూల్‌లో ఒక స ఏడాదన్నా పోలే కదా స్వామి.
కనీసం.
ఏడాదిలో ఒక ఆరు నెలలన్నా పోవాల.
కాబట్టి ఎంతో కొంత పోతే కనీసం పాస్ మార్కులొస్తాయి.
అవును.
అట్లా గురువుల దగ్గర రోజు వచ్చి కూర్చోకపోయినా వారానికోసారో, ఆ! క కనీసం పది రోజులకు ఒకసారో ఒక అరగంట టైం, గంట టైం ఇస్తే వచ్చి వింటూ ఉంటే, చెబుతూ ఉంటే మార్పొస్తుంది. ఆ మార్పే మన భారతదేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మన జీవితాలను శాసిస్తుంది.